నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. కర్ణాటకలోని siddaramaiah నేతృత్వంలో నడుస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం హైకోర్టు తీర్పు ధిక్కరించింది. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్పై కక్ష తీర్చుకునే ధోరణిలోనే అపరిపక్వంగా వ్యవహరిస్తోంది. ఆర్ఎస్ఎస్ కార్యకలాపాలను అడ్డుకోవాలని కర్ణాటక కాంగ్రెస్ సర్కార్ కుయుక్తులు పన్నింది. దీనిని karnataka high court నిలదీసింది. పంత్ సంచలన్ అంటే రూట్ మార్చ్ నిర్వహించే పూర్తి హక్కు ఆర్ఎస్ఎస్కి ఉందని హైకోర్టు కలబుర్గి బెంచ్ తేల్చి చెప్పింది. శాంతి భద్రతలను బూచిగా చూపించి దాని ముసుగులో సమావేశమయ్యే ప్రాథమిక హక్కును కూడా ఏకపక్షంగా తీసేయలేమని తేల్చి చెప్పింది. రాజకీయ కారణాలతో, వ్యతిరేకత కారణంతో చట్టబద్ధమైన శాంతియుత కార్యక్రమాలను అణచివేయవద్దని హైకోర్టు ధర్మాసనం తేల్చి చెప్పింది. అయినా సరే ఆర్ఎస్ఎస్ విషయంలో siddaramaiah ప్రభుత్వం అదే కక్షపూరిత ధోరణిలో ఉంది. తాజాగా బీదర్ జిల్లాలోని ఔరాద్ తాలూకు చెందిన నలుగురు ప్రభుత్వ ఉపాధ్యాయులు పంత సంచలనంలో పాల్గొన్నారు. వీరికి కాంగ్రెస్ ప్రభుత్వం నోటీసులు పంపింది. దీంతో siddaramaiah ప్రభుత్వం వివాదంలో ఇరుక్కుంది. ఔరాద్ బ్లాక్ విద్యాధికారి వీరికి నోటీసులు ఇచ్చారు. సైద్ధాంతిక ప్రత్యర్థులను అణిచివేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలనా యంత్రాంగాన్ని దుర్వినియోగం చేస్తుందని చర్చ తీవ్రంగా నడుస్తోంది. అక్టోబర్ ఏడు పదమూడున జరిగిన ఔరాద్లో rss path sanchalanలో జరిగింది. మహాదేవ్ షాలివాన్, ప్రకాష్, సతీష్ అనే ప్రభుత్వ ఉపాధ్యాయులు ఇందులో పాల్గొన్నారు. దీంతో వారిపై చర్యలు తీసుకోవాలని దళిత సేనా నాయకులు అధికారికంగా ఫిర్యాదునిచ్చారు. ఈ సంఘటన తర్వాతే ఈ ప్రభుత్వ ఉపాధ్యాయులకు అధికారికంగా నోటీసులు అందాయి. కర్ణాటక సివిల్ సర్వీసెస్ నిబంధనలను ఉల్లంఘించారని, ఇతర నిబంధనలు కూడా ఉల్లంఘించారని ప్రభుత్వం నోటీసులో పేర్కొంది. అలాగే ఆ ఉపాధ్యాయులు బీఈఓ కార్యాలయానికి లిఖితపూర్వకంగా వివరణ సమర్పించాలని, లేని పక్షంలో కర్ణాటక సివిల్ సర్వీసెస్ వర్గీకరణ, నియంత్రణ మరియు అప్పీల్ నియమాలు పంతొమ్మిది వందల యాభై ఏడు ప్రకారం చర్యలు తీసుకుంటామని కూడా ప్రభుత్వ నోటీసులో పేర్కొంది. ఆర్ఎస్ఎస్ అనేది రాజకీయ సంస్థ కాదని, సామాజిక జాతీయ సేవా సంస్థ అయినప్పుడు వారికి ప్రభుత్వం నోటీసులు పంపడం అంటే కక్షపూరిత చర్య అని ప్రజలు అభిప్రాయపడుతున్నారు. సేవా సంస్థ అయినప్పుడు దానిని రాజకీయాన్ని అంటగట్టి ఎలా నోటీసులు పంపుతారని ప్రశ్నలు ఉదయిస్తున్నాయి. అలాగే కాంగ్రెస్, కొన్ని దళితవాద సంస్థలు ప్రభుత్వ చర్యను సమర్థించాయి. ప్రభుత్వ ఉద్యోగులు తటస్థంగా ఉండాలంటూ చెప్పుకొచ్చే విధానాన్ని కూడా జాతీయవాదులు తప్పుపడుతున్నారు. ఇంతకు ఈ విషయంలో హైకోర్టు ఏం చెప్పింది అనేదిగా మీ సందేహం, అది కూడా చెప్తా వినండి. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్కి కర్ణాటక హైకోర్టులో భారీ ఊరట లభించింది. పథ సంచాలన్ అంటే రూట్ మార్చ్ నిర్వహించే పూర్తి హక్కు ఆర్ఎస్ఎస్ కి ఉందని హైకోర్టు కలబుర్ బెంచ్ తేల్చి చెప్పింది. శాంతి భద్రతలను బూచిగా చూపించి దాని ముసుగులో సమావేశమయ్యే ప్రాథమిక హక్కును కూడా ఏకపక్షంగా తీసివేయలేమని తేల్చేసింది. రాజకీయ కారణాలతో, వ్యతిరేకత కారణంగానూ చట్టబద్ధమైన శాంతియుత కార్యక్రమాల్ని అణచివేయవద్దని హైకోర్టు ధర్మాసనం తేల్చింది.
ఆర్ఎస్ఎస్ నేత అశోక్ పాటిల్ దీనిపై ఓ రిట్ పిటిషన్ ని దాఖలు చేయగా కర్- karnataka high court ధర్మాసనం స్వీకరించి విచారణ జరిపింది. పథ సంచాలన్ మార్గాన్ని వివరిస్తూ కొత్త దరఖాస్తును జిల్లా కలెక్టర్కి సమర్పించాలని ఆదేశించింది. అలాగే ఈ దరఖాస్తును పక్షపాతం లేకుండా పరిగణలోకి తీసుకోవాలని కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. దీని తదుపరి విచారణ నవంబర్ నాలుగున జరుగుతుందని హైకోర్టు ధర్మాసనం తెలిపింది. ఆర్ఎస్ఎస్ కార్య శతాబ్ది సందర్భంగా దేశంలో ప్రతి చోట పథ సంచాలన్ జరపాలని ఆర్ఎస్ఎస్ నిర్ణయించింది. ఇందులో భాగంగా చిత్తాపూర్ తహసీల్దార్కి కూడా స్థానిక ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు పథ సంచాలన్ విషయంపై దృష్టికి తీసుకెళ్లారు. కానీ తహసీల్దార్ శాంతి భద్రతల దృష్ట్యా అనుమతి కుదరదన్నారు. దీంతో సమస్య తలెత్తింది. హిందూ ఐక్యతకు జాతీయ సమగ్రత, క్రమశిక్షణతో శాంతియుతంగా పథ సంచాలన్ నిర్వహిస్తోంది సంఘ్. సంఘ్ నిర్వహించే పథ సంచాలన్ విషయంలో ఎక్కడ ఎప్పుడు ఎలాంటి సమస్యలు తలెత్తలేదు. దీని విషయంలో సంఘ్ స్వయంగా తగు జాగ్రత్తలు తీసుకుంటూనే ఉంది. రాజ్యాంగ వ్యవస్థలపై అత్యంత నమ్మకం కారణంగా పథ సంచాలన విషయంపై వ్యవస్థను సంప్రదించింది. కానీ శాంతి భద్రతల నెపంతో అనుమతి నిరాకరించారు. ఆర్ఎస్ఎస్ పక్షాన న్యాయవాది అరుణ్ శ్యామ్ వాదిస్తూ పథ సంచాలన్ అనుమతి కోసం సక్రమంగా తాము సంప్రదించామని, ఈ నెల పదమూడున పోలీసులకు కూడా సమాచారం ఇచ్చామన్నారు. అదే రకంగా పదిహేడవ తేదీన ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్ కి అధికారికంగా కూడా దరఖాస్తు చేసుకున్నామని పేర్కొన్నారు. అన్ని సక్రమంగా ఉన్నా సరైన కారణాలను చూపించకుండానే అధికారులు అనుమతి నిరాకరించారని పేర్కొన్నారు. దీంతో జస్టిస్ ఎంజీఎస్ కమల్ ముందు అత్యవసర విచారణ జరిగింది. ఈ సందర్భంగా ఏ కారణాలరీత్యా తిరస్కరించారో చెప్పాలని కోర్టు కోరింది. ఈ సందర్భంగా న్యాయమూర్తి మాట్లాడుతూ ఓ సమూహం నినాదాలు చేయకుండా, నిరసనలు చేయకుండా శాంతియుతంగా నడవడానికి అనుమతి అవసరమా? ఏ నిర్దిష్టమైన చట్టం కింద ఆ హక్కును తిరస్కరించారో చెప్పండి అంటూ సూటిగా ప్రశ్నించింది. rss path సంచాలన్ను నవంబర్ రెండున నిర్వహిస్తామని పిటిషన్ కోర్టుకు తెలియజేశారు. ఇటీవల నెలల్లో కర్ణాటక రెండు వందల యాభైకి పైగా మార్గ సంచాలన్ని ఒక శాంతి భద్రతల సమస్యకు కూడా లేకుండా విజయవంతంగా నిర్వహించారని పిటిషనర్ న్యాయమూర్తి దృష్టికి తీసుకొచ్చారు. ఒక పక్క నుంచి నష్టం ఏంటి అని కోర్టు అడిగిన ప్రశ్నకు సమాధానం లేకుండా వాయిదా కోరి, మరొక పక్క నుంచి పాల్గొన్నారు అని ఉద్యోగులను అందులో నుంచి తీసేయడము, వాళ్ళని సస్పెండ్ చేయడం అనేది ఎంతవరకు సమంజసం? అంటే కర్ణాటకలోని కాంగ్రెస్ ప్రభుత్వం దేనికి దిగజారుతోంది, ఆర్ఎస్ఎస్ మీద ఎంత కక్షపూరితంగా వ్యవహరిస్తోంది, ఇదంతా దేనికోసం? నిజంగా ఉగ్రవాద ఆ ఏమంటారు కార్యకలాపాలకు సంబంధించి అనేక విషయాలు కర్ణాటక, బెంగళూరులలో బయటపడుతుంటే ఎన్నింటిని నిషేధించింది. కానీ ఈరోజు దేశం కోసం, ధర్మం కోసం పనిచేస్తున్న ఒక సంస్థ మీద కక్ష కట్టింది అని అంటే కాంగ్రెస్ కుటిల ఆలోచన ఏంటి అనేది ప్రజలు గ్రహించారు, గ్రహిస్తున్నారు కూడా. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్సే అండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఇలాంటి నిజాలను నిర్భయంగా మీ ముందుకు తీసుకురావడానికి కావాల్సిన కొండంత ధైర్యాన్ని అందిస్తుంది. సబ్స్క్రైబ్ చేస్తారు అని ఆలోచిస్తున్నాం. R voice, R voice political రెండు ఛానల్స్ను కూడా. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొంతకాలం ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. మీరు చేసే సహాయమే ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్తుంది. ఆర్థికంగా నిజంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నాం, కానీ మీ అంత సహాయం ఉంటుంది అనే ఒక దాంతోనే పోరాటం చేస్తున్నాం. సహాయం చేస్తారు అని ఆశిస్తున్నాం. సహాయం చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.